కవ్వాల్ పులుల అభయారణ్యం ఏ ఏ జిల్లాలలో ఉంది? ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం ఆసిఫాబాద్, ప్రాంతమైన షామీర్పేట చెరువు, సఫిల్గూడ చెరువు ఏ జిల్లాలో ఉన్నాయి?
పర్యాటక
ఆన్సర్ మేడ్చల్ మల్కాజ్గిరి. నిజాం సాగర్, పోచారం ప్రాజెక్టులు గల జిల్లా ఏది? ఆన్సర్ కామారెడ్డి. కోటిపల్లి ప్రాజెక్టు ఎక్కడ ఉంది? ఆన్సర్ వికారాబాద్. కిన్నెరసాని ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది? భద్రాద్రి కొత్తగూడెం. సరళసాగర్ ప్రాజెక్టు ఎక్కడ ఉంది? ఆన్సర్ వనపర్తి. కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ ఎక్కడ, ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ మహబూబ్ నగర్. కల్వాల్ పులుల అభయారణ్యం ఏ ఏ జిల్లాల్లో విస్తరించి ఉంది? ఏ జిల్లాల్లో? భద్రాద్రి కొత్తగూడెం. 100 స్తంభాల దేవాలయం ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ నిజామాబాద్. ప్రాచీన కాలంలో ఉత్తర తెలంగాణ ప్రాంతంలోని నిజామాబాద్ జిల్లా ఏ మహాజన పథంలో ఉంది? ఆన్సర్ అస్మక. ఇత్తడి కళాఖండాలకు పేరుగాంచిన తెలంగాణలోని ఏ ప్రాంతంలో మెటల్ క్లస్టర్లను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది? ఆన్సర్ పెంబర్తి. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఏ ప్రాంతంలో తెలంగాణ ప్రభుత్వం టీ హబ్ను ఏర్పాటు చేసింది? ఆన్సర్ IIIT Hyderabad క్యాంపస్లో. తెలంగాణలోని ఏ జిల్లాలో ఇప్పటికీ జోగిని సాంప్రదాయం పాటిస్తున్నారు? ఆన్సర్ రాజన్న సిరిసిల్ల.
చిలుకూరు బాలాజీ టెంపుల్ ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ రంగారెడ్డి. తెలంగాణలోని గోదావరి నది ఎన్ని జిల్లాలలో విస్తరించి ఉంది? ఎన్ని జిల్లాల నుంచి ప్రవహిస్తుంది? ఆన్సర్ 7 జిల్లాల నుంచి. గౌరీగుండాల జలపాతం, సబితం జలపాతం ఏ జిల్లాలో కలవు? ఆన్సర్ పెద్దపల్లి జిల్లా. యాదాద్రిగా మారిన యాదగిరిగుట్ట ఆలయంలోని ప్రధాన దైవం ఎవరు? ఆన్సర్ లక్ష్మీ నరసింహస్వామి. ఏ జిల్లాలో జాతీయ పెట్టుబడి తయారీ జోనును ఏర్పాటు చేశారు? ఆన్సర్ సంగారెడ్డి. సింగూరు జలాశయం, మంజీరా అభయారణ్యం ఏ జిల్లాలో కలవు? ఆన్సర్ సంగారెడ్డి. అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ వికారాబాద్. కొమరవెల్లి మల్లన్న జాతర ఏ జిల్లాలో జరుగుతుంది? ఆన్సర్ సిద్దిపేట. రాష్ట్రంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఉస్మానియా విశ్వవిద్యాలయం ఎవరు స్థాపించారు? ఆన్సర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. శ్రీ కేతకి సంగమేశ్వర ఆలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ సంగారెడ్డి. ప్రతిపాదిత భద్రాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ మణుగూరు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. తెలంగాణ గ్రామీణ జనాభా అధికంగా ఉన్న జిల్లా ఏది? ఆన్సర్ నల్గొండ. తెలంగాణలో గ్రామీణ జనాభా తక్కువగా గల జిల్లా ఏది? ఆన్సర్ మేడ్చల్ మల్కాజ్గిరి. తెలంగాణలో గ్రామీణ జనాభా శాతం ఎంత? 61.12%. తెలంగాణలో గ్రామీణ జనాభా శాతం అధికంగా గల జిల్లా ఏది? ఆన్సర్ వరంగల్ రూరల్. తెలంగాణలో గ్రామీణ జనాభా శాతం తక్కువగా గల జిల్లా ఏది? ఆన్సర్ మేడ్చల్ మల్కాజ్గిరి. తెలంగాణలో పట్టణ జనాభా శాతం ఎంత? ఆన్సర్ 38.88%. రాష్ట్రంలో పట్టణ జనాభా మరియు శాతం అధికంగా గల జిల్లా ఏది?
ఆన్సర్ హైదరాబాద్. రాష్ట్రంలో పట్టణ జనాభా మరియు శాతం తక్కువ గల జిల్లా ఏది? వరంగల్ రూరల్. రాష్ట్రంలో షెడ్యూల్ కులాల జనాభా శాతం అధికంగా గల జిల్లా ఏది? ఆన్సర్ మంచిర్యాల. రాష్ట్రంలో షెడ్యూల్డ్ కులాల జనాభా శాతం తక్కువగా గల జిల్లా ఏది? హైదరాబాద్.